పార్టీలు అంత ఉంటున్నారా? ఆ పెద్ద బాబు మీరు ఇటు రండి అబ్బా, చేతులు కొంచెం తీసేయండి అబ్బా, దయచేసి చేతులు తీసేయండి.
అట్లా పక్కేయండి.
వెనకాల పెట్టేయండి అవి, ఇట్లా నిలబడుకోండి, కనపడకుండా ఉంటారు.
చేతులు మట్ట పెట్టండి కదా, మట్ట పెట్టండి.
అమ్మా రా, నువ్వు ఇట్లా ముందుకి రా. పెద్ద ఆయన పిలుస్తా ఉంటే కూడా నువ్వు ఆడ వెనకాల ఉంటే రా, ఇట్లా ముందుకు ముందుకు బా అట్లా.
ఆటోలో ఆటోలు మసాలా కూడా ఉంటారు. రిక్షాలు ఉంటాను, అందరూ ఒకటే, ఓకేనా? ఈడ సర్పంచ్, వైస్ సర్పంచ్, ఎంపీటీ ప్రజలందరూ ఒకటే, ఓకేనా? ఇది అలాంటి మీటింగ్ కాదు, జనరల్గా మీతో మాట్లాడేసి వెళ్ళిపోతాం, ఓకే? ఆడలు కానీ వచ్చితే బాగుండు, అందరూ ఆడలు కానీ లేరు మా వాళ్ళు. ఉన్న వదిలేయండి, ఇది ప్రోగ్రాం కాదు. సరేమ్మా, నేను మీకు చెప్పే సమాచారము అందరికీ చేరబెట్టి, ఓకేనా? కొన్ని పాయింట్లు చెప్తాను, ఈ పాయింట్లు అందరూ గుర్తుపెట్టుకొని ఇది మన ఇంట్లో వాళ్ళకందరికీ, ఒకవేళ మీరు పార్టీ వాళ్ళంటే పార్టీ వాళ్ళకందరికీ చేరబెట్టాను, ఓకే? ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టే ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోయే ఎలక్షన్స్ అన్నీ పారదర్శకంగా, ఎవరికి అన్యాయం లేకుండా, ఎవరికి న్యాయం లేకుండా అందరికీ ఒకటి సమానంగా చేస్తారు, ఓకే? అర్థమైన పోలీసు కానీ, ఎలక్షన్ యంత్రాంగం కానీ, ఎవరైనా కానీ అందరికీ సమానమే, ఓకేనా? ఈ ఆ ఉద్దేశంతోనే ప్రజలందరికీ ఒక అవగాహన కల్పించాలని ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది, నెంబర్ 1. ఇంకోటి ఏమంటే, ఈ మీటింగ్ అప్పుడు జరిగే ఎలక్షన్స్ అప్పుడు జరిగే కొన్ని పొరపాట్లు చెప్తాను వినండి, ఇవి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకూడదు, ఓకే? ఇప్పుడు ఎలా ఉంటాయంటే, ఎలక్షన్స్ అప్పుడు మనము మన ఇంట్లో కాడికి వస్తారు, డబ్బులు పంచమను, మందు పంచమను, ఇంకా ఏమన్నా వస్తువులు బంగారు కమ్మలు పంచమను కొందరు వస్తుంటారు. పెట్టేసి ఏం చేస్తారు, అరే మీ ఇంట్లో పెట్టుకోరా అని చెప్పేసి నాకు ఇచ్చినాను అనుకోండి, కొన్ని బాక్స్ ఇచ్చినాను అనుకోండి, లేదా మీ సర్పంచ్కి కొన్ని బాక్సులు ఎంత ఇచ్చేసాం అనుకోండి, పంచబ్బా అని చెప్తాం. ఆ టైంలోనే పోలీసులు వచ్చేసి పట్టుకొని పోతారు. మీకు అర్థమవుతుందా? ఆయా పోలీసులతో అందరితో మాట్లాడేసి ఏం ప్రాబ్లం లేరా, అందరు వాళ్ళు పంచుతున్నారు, మనం పంచుతున్నాం అనుకుంటాం. సమాచారం వస్తే పొరపాటున గుర్తు చేస్తాం. గుర్తు చేసినప్పుడు ఏమవుతుంది, సార్ వాళ్ళు ఎవరో పెట్టేసిపోయినారు సార్, నేను మా ఇంట్లో లేను సార్ అని మీ ఇంట్లో వాళ్ళు చెప్తారు. అర్థమవుతుందా? అలాంటివి ఏమన్నా ఉంటే పొరపాటు దయచేసి ఇంట్లో పెట్టుకుంటే గ్యారంటీ మీరు ముద్దాలు అవుతారు, ఓకేనా? వాళ్ళు ఎవరో పెట్టేసిపోయినారు, మనం పంచుకోవాలనుకుంటే ఇంకోటి. రెండోది, ఇవి మనకు తెలిసి జరిగేవి, తెలుగులో జరిగేటివి. మనకు ఊర్లో పొలాల్లో బావులు ఉంటాయి, అక్కడ చెట్లు ఉంటాయి, పంపు చెట్లు, చెట్లు అలాంటివి ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తారు, మనకు తెలియకుండా ఎవడో ఆడ చెట్లో పెట్టేసి వెళ్ళిపోతారు. ఇది మనకు తెలియకుండా కొన్ని చెట్లో పెట్టేసి వెళ్ళిపోతారు. అర్థమైంది అందరికీ? అప్పుడు సార్ అది మా సెట్లో ఎవరో పెట్టేసిపోయినారు సార్, మాకు తెలియదు సార్ అంటే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మేము ఒప్పుకునే సమస్య లేదు. ఎందుకంటే గ్యారంటీ పెట్టినోడు ముద్దా అవుతాడు, పెట్టించినోడు కూడా ముద్దా అవుతాడు. అందరికి అర్థమైంది పెద్ద మీకు అందరికీ? ఇవి మన తెలుగులో జరిగే విషయాలు ఇవి. ఇంకోటి, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమంటే ఫార్వర్డ్ అవుతుంటుంది మెసేజ్, ఫేక్ జీవోలను, ఫేక్ న్యూస్లను కొన్ని మనకు తెలియకుండా కొన్ని ఫార్వర్డ్ అవుతాయి. మరి ఇందాక నాకు కూడా కొన్ని మెసేజ్లు పెట్టినారు ఎవరు, ఎలక్షన్ నోటీస్ వచ్చింది, అలా దినం ఎలక్షన్ అని ఏదో మెసేజ్లు వచ్చింది. ఇవన్నీ ఫేక్లు. అవి తెలియకుండా మనము ఆతృతగా మనం వాటిని ఫార్వర్డ్ చేస్తుంటాం. అర్థమవుతుందా? అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఫార్వర్డ్ చేయొద్దు. మనం నిజమని నమ్మినప్పుడే ఫార్వర్డ్ చేయాలి. అందరికి అర్థమైన పెద్ద మీకు పిల్లలకు, మెయిన్ యువతకు మనకు వచ్చే వాట్సాప్లో వచ్చే మెసేజ్లు సాధ్యమైనంత వరకు వాటిని మనం ఎవరు ఫార్వర్డ్ చేయొద్దు. ఎందుకు? అవన్నీ ఫేక్ జీవోలు ఉంటాయి. పొరపాటు నా జీవో ఎవరికైనా వెళ్ళిపోయేసి వాడు కంప్లైంట్ ఇస్తే నీకు ఎవరిని పంపించారంటే నాకు పలానాడు పంపించారంటే వాడు ముద్దా అవుతారు. నీకు ఎవడో పంపించవచ్చు, అది కాదు సమస్య. నీకు ఎవడు నువ్వు పంపించినావా లేదా, నీకు వచ్చిందా, నువ్వు సైలెంట్గా ఉండాలి. అంతేగాని వాటిని తొందరపడి ఫార్వర్డ్ చేస్తే మనము ముద్దాయిలు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే దానివల్ల పెద్ద గలాటలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఊళ్ళో ఏదో ఒక ఫేక్ న్యూస్ ఏదో జరిగింది, ఇష్యూ జరిగింది, అది ఫార్వర్డ్ చేసామనుకో మొత్తం గుమ్మి కూడేసి మొత్తం అన్ని కుట్రానికి పోతారు. అర్థమవుతుందా? కాబట్టి ఎవరు కూడా వాట్సాప్లో వచ్చే మెసేజ్లు ఎవరు కూడా మనము నిజమని నమ్ముకున్నప్పుడే ఫార్వర్డ్ చేయాలా, లేకపోతే మనం సైలెంట్గా ఉండాలి. ఓకే, ఇది ఎన్నికల సందర్భంగా జరిగే కొన్ని నేరాలు. ఇంకోటి, ఇది కాకుండా జనరల్గా చెప్పేది ఏమంటే, ఈ ఎలక్షన్స్ అప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఉంటే, మీకు ఏమైనా ఇంటి సమస్యలు కానీ, పొలం సమస్యలు కానీ, ఇంటి సమస్యలు కానీ ఉంటే కొట్లాడితే ఏమవుతుందంటే అందరినీ బైండ్ ఓవర్ చేస్తారు. మామూలు టైంలో బైండ్ ఓవర్ చేయడం వేరే, ఎలక్షన్స్ అప్పుడు కొట్లాడితే దాని పరిణామాలు పెద్ద ఎలక్షన్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరన్నా చిన్న చిన్న విషయాలు కానీ, పొలం సమస్యలు కానీ, ఇంటి పక్క సమస్యలు కానీ ఉంటే దయచేసి ఎవరు కూడా ఇప్పుడు కొట్లాడ పెట్టుకుని పనిచేసి పెట్టుకోవద్దు. ఏమన్నా ఉంటే ఎలక్షన్స్ అయిపోయినాక మాట్లాడుకోండి. ఇప్పుడే మాట్లాడితే కొట్లాడితే గ్యారెంటీ కేసులు అయిపోయి ప్రతి ఒక్క ఎలక్షన్ జరిగినప్పుడల్లా మిమ్మల్ని పిలుస్తూనే ఉంటారు బైండ్ ఓవర్ కింద. అందరికి అర్థమవుతుందా? ఎన్నికల టైంలో ఎవరు కూడా గలాట పెట్టుకోవద్దు. ఏమన్నా ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత కానీ, ఎలక్షన్ కోడ్ రాకముందు కానీ మాట్లాడుకొని పోలీసులు రావద్దు. ఈ టైంలో పోలీసులు రావద్దని చెప్పట్లే, వస్తే మటుకు కేసు వచ్చినట్లయితే ప్రతి ఎలక్షన్స్ పిలుస్తూనే ఉంటారు అంతే. ఓకే, ఇదొకటి. కాబట్టి నువ్వేం చెప్పినా బాబు చెప్పు, నువ్వే ఏం చెప్పినా? నేనే ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా మామూలు టైంలో వేరే విషయం ఉంటుంది, కొంచెం ఓపిక పట్టుకోవాలి. ఎలక్షన్ టైంలో తొందరపడి కొట్లాడి ఆడోళ్ళు రెచ్చగొట్టి పోతే సమస్యలు వేరే రకంగా ఉంటాయి. ఏమన్నా ఉంటే పోలీసులకు ఫోన్ చేయండి, వాళ్ళు వచ్చి మాట్లాడుకుని చేసుకుని పోతారు. తొందరపడి గుంపు గుంపులు కొట్లాడద్దు. ఇది ఎన్నికల సందర్భంగా చేసే మాట. ఇది దాని స్ట్రిక్ట్గా ఉంటారు పోలీసు వాళ్ళు, దేనిపైన కూడా నిర్లక్ష్యం వహించరు. దానిపైన యాక్షన్ అది మనకు తెలిసినాం కదా, తెలియదంటే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ఇవి కాకుండా కొత్తగా జరిగేటి ఏమిటి ఏంటంటే మోసాల గురించి చెప్తాను. ఆన్లైన్ మోసాలు. లేడీస్ ఉంటే బాగుంటుంది, లేడీస్ ఎవరు లేరా? మనకు తెలియకుండా మన ఫోన్లో, అంటే వీళ్ళు పిల్లలు ఉంటారు కదా, ఇలాంటి పిల్లలు మనకు తెలియకుండా మన ఫోన్ లాగేసుకుంటాం. తీసుకొని మన ఫోన్లో మనకు తెలియకుండా గేమ్ డౌన్లోడ్ చేసుకొని గేమ్ ఆడేసి మళ్ళీ గేమ్ డిలీట్ చేసి మళ్ళీ మన ఫోన్ మనకి ఇచ్చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, ఆ ఫోన్ వాడేవాడు గేమ్ అనేవాడు వాడు ఎక్కడి నుంచి గేమ్ డౌన్లోడ్ చేస్తారు, ఏ నుంచి దేని నుంచి లింకులు డౌన్లోడ్ లింకులు ఉంటాయి, వాట్సాప్ లింకులు, ఫేస్బుక్ లింకులు, ఇన్స్టాగ్రామ్ లింకులు. ఆ లింకుల ద్వారా డౌన్లోడ్ చేస్తే, అరే బాబు సైలెంట్ ఉంటారు ఆయన, నువ్వు వెళ్ళండి, అర్థమైందా? ఇలాంటివి మీరు ఫోన్లు ఇస్తేప్పుడు నేను జాగ్రత్త పెట్టుకోండి. సార్ ఈ ఫోన్ నాకు తెలియదు సార్, మా వాడు ఎవడో ఫార్వర్డ్ చేసినాడు సార్ అంటే మాత్రము ఒప్పుకునే సమస్య లేదు. కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో సాధ్యమైనంత వరకు ఫోన్లు మీరు పిల్లలకి ఇవ్వడం బంద్ చేసుకోండి. ఇంకోటి, మీకు ఏమైనా డబ్బులు పడుతుంటాయి ఆన్లైన్లో కానీ, ఎవరైనా ఇచ్చినప్పుడు వాళ్ళు పంపిస్తుంటారు, ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీలు ఇవ్వమని అడుగుతారు మిమ్మల్ని. అడుగుతుంటారా? ఇప్పుడు వాలంటీర్లు అందరూ అడుగుతుంటారు. తెలిసిన వ్యక్తి అడిగితే పర్వాలేదు, తెలియని వ్యక్తి అడిగితే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓటీపీలు చెప్పొద్దు.
మళ్ళీ మాట మళ్ళీ తాకు పక్కన పోయి తాకు, లేకపోతే ఆర్పు
అర్థమవుతుంది మీకు అందరికీ? ఓటీపీలు అనేటివి తెలియని వ్యక్తి అడిగితే మీరు చెప్పొద్దు. తెలియని వ్యక్తి అంటే బ్యాంకు వాళ్ళు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు.
ఆపు ఆపు ఆర్పు దాన్ని
తెలిసిన వ్యక్తి అడిగితేనే మీరు ఓటీపీలు చెప్పండి, లేదా ఎవరు కూడా ఓటీపీలు చెప్పొద్దు.
లోపల ఆర్పు
ఓకే. ఇంకొకటి, మొన్న ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు పోతుంటే ఆయనకు ఫోన్ చేశాడు, పెద్ద నీకేమైనా డబ్బులు పడినాయని అడిగి, పెద్ద అయినా ఉంటాడు.
పక్కన
ఏం డబ్బులు పెద్ద అంటే, ఏంది మొన్న పడినాయి కదా గవర్నమెంట్ పంపించిన 10,000 రూపాయలు పడలేదంటే, ఏమో నాకు తెలియదు అన్నాడు. మెసేజ్ రాదు చూద్దాం అని చెప్పి మన ఆధార్ కార్డు తీసుకొని నేను తంబు వద్దు చూద్దాం చెక్ చేద్దాం అన్నాడు. తంబు వద్దాం చెక్ చేస్తే ఏం లేవు డబ్బులు అని వెళ్ళిపోయాడు. అంతే. చూస్తే 10,000 కట్ అయిపోయింది. ఓటీపీ చెప్పలే, ఏం చెప్పలే, ఆధార్ కార్డు నెంబర్ చెప్పినాడు, తంబు వచ్చినాడు. అర్థమవుతుందా? ఓటీపీ లేదు ఏం లేదు, చూస్తే డబ్బులు ఏమని. కానీ మనకు తెలియకుండా డబ్బులు 10,000 రూపాయలు మన అకౌంట్లో వెళ్ళిపోతాయి. ఎట్లా? ఓన్లీ తమ్ము ద్వారానే వెళ్ళిపోతాయి. అర్థమైందా? ఎవడో గుర్తు తెలియని వ్యక్తులు బ్యాంకులు అని చెప్పేసి బ్యాంకులో వస్తే తప్పలే, బ్యాంకు బయట తమ్ములు అంటే ఆడ ఉపయోగించవచ్చు. ఓకేనా? తమ్ములు ఎక్కడ ఉపయోగించాలా? వాడు ఎవడో బాగా తెలిసి ఆఫీస్ ఉంటే ఆడ తంబు వత్తొచ్చు. తంబు లేకుండా మీరు బయట రోడ్డు మీద వచ్చినాక తంబు వస్తున్నాను అనుకోండి, తెలియని వ్యక్తి ఎవరు కూడా తమ్ములు వద్దొద్దు. లేకపోతే మన అకౌంట్లో డబ్బు అందరి అకౌంట్లు ఉన్నాయా? ఉన్నాయా? మన డబ్బులు తెలియకుండా కట్ అవుతుంటాయి, మీకు తెలియదు విషయాలు. అర్థమవుతుందా? ఎందుకు కట్ అవుతాయంటే దానిపైన పూర్తి అవగాహన ఉండాలా. ఇప్పుడు ఇంతకుముందు ఏటీఎంలో కాడపోతే ఏటీఎం కార్డు మార్చేసి దొంగతనం చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు కూడా ఏటీఎంలో కాడికి పోవట్లే, అందరూ ఫార్వర్డింగే, ఫోన్ పేలు ఫార్వర్డింగ్లే. కాబట్టి దయచేసి ఎవరు కూడా వద్దొద్దు. ఇంకా లాస్ట్ మాట ఏమంటే, మీకు తెలియదు కాబట్టి పిల్లలకు చెప్తున్నారు బాబు, మీరు కూడా మీరు గేమ్లు ఏమైనా డౌన్లోడ్ చేయాలంటే ఓన్లీ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. అర్థమైందా? వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్ లింకుల ద్వారా డౌన్లోడ్ చేస్తే మన డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. ఇంకోటి కొన్ని మెసేజ్లు వస్తుంటాయి, ఏ బాబు కొంచెం ఇంకోటి బాబు, మనకు కొన్ని మెసేజ్లు వస్తుంటాయి, బ్యాటరీ పడిందనో, మోడీ గారు రీఛార్జ్ చేయమన్నాడనో, ఫ్రీ రీఛార్జ్, ఫ్రీ టోకెన్ అని ఇప్పుడు కొన్ని మెసేజ్లు వస్తుంటాయి. ఆ మెసేజ్ లింకులు ఉంటాయి. ఆ లింక్లో ఓపెన్ చేస్తే మీరు మా డబ్బులు మన తెలియకుండా వెళ్ళిపోతాయి. అర్థమవుతుందా? ఈ వల్ల ఎందుకు చెప్తున్నా అంటే గుర్తు తెలియని మెసేజ్ లేని కూడా ఓపెన్ చేయొద్దు.
అరే రే.
దాని అర్థమైందా? మీకు ల్యాటర్ వస్తుందనో, ఫ్రీగా వచ్చే కొన్ని మెసేజ్లు ఉంటాయి, మీకు 1000 రూపాయలు పడుతుందనో, ఇది ఓపెన్ చేయండి మీకు 1000 రూపాయలు పడతాయి. కాకపోతే మనకు వచ్చే పేరు అడ్రస్ వస్తుంది, మనం చెప్పిన ఫోన్ హ్యాక్ అయిపోతుంది. ఓకేనా బాబు? దయచేసి ఎవరు కూడా సైబర్ క్రైమ్లో మోసాలు గురి కావద్దు. మా డబ్బులు మా తెలియకుండా పోతుంది. నా దగ్గర ఉంటే 1000 రూపాయలు కదా సార్, 1000 రూపాయలు కూడా కొట్టేస్తారు. ఓకేనా? కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ టైంలో జాగ్రత్తగా ఉండండి. మేము చాలా దానిపైన సెన్సిటివ్ ఉంటాము. ఏమంటే 100కు ఫోన్ చేయండి, పోలీసుల నెంబర్కి ఫోన్ చేస్తే వస్తారు. అంతేగాని మీ సెల్ కూడా కొట్లాడ పనిచేయదు, పెట్టుకోవద్దు. ఓకే, మళ్ళీ మళ్ళీ ఇవి రావు. అవేర్నెస్ చేస్తున్నాము, తెలిసిన చెప్పాలి. ఓకేనా పెద్దయినా? ఏది లాస్ట్ పెద్ద ఏం పేరు పేరు ఏం చెప్పాను చెప్పు, ఒక మాట చెప్పు.
చెప్పారు, చాలా జాగ్రత్తగా ఉండండి, ఈ మాదిరి జరుగుతాయి.
ఏ మాదిరి జరుగుతున్నాయి డబ్బుల విషయం?
అదే డబ్బులు,
ఇంకోటి ఎలక్షన్ విషయంలో, ఎలక్షన్ల విషయంలో
సార్ ఎలక్షన్లు అంటే గొడవలు ఉంటాయి, ఏమో గొడవలు ఉంటాయి. ఇప్పుడు ఏముంటే ఎలక్షన్ అంటే ఏమో మాట్లాడుకుంటాం
కరెక్ట్ మాట. ఇంకోటి చెప్పాను, ఇంకోటి ఏంది జరిగి మీకు తెలియకుండా జరిగే మోసాలు.
చెప్తారు. మన ఇంట్లో మనం ఏమన్నా పెట్టేసేది, ఏమన్నా చేస్తారు, వాళ్ళు పంచమని ఇచ్చేది కొంచెం మనకి తెలియకుండా మీ ఇంట్లో ఆడవాళ్ళు తెలియకుండా పెట్టేది, లేదా మనం షెడ్లో పెట్టేది ఏదో చేస్తారు.
మందు అవంతా తొందర వస్తుంది, అవంతా తొందర వస్తుంది.
దాన్ని వాడు ముద్ద అవుతాడు, నువ్వు ముద్ద అవుతావు. దాన్ని జాగ్రత్త.
కాబట్టి తెలుసుకోండి, తెలుసుకొని చూసుకోండి. తెలిసి పెట్టుకున్నాను అనుకో ఓకే పర్వాలే. ఇప్పుడు ఇతను ఉన్నాడు, తెలిసి పెట్టినారు, ఓకే సర్లే కానలే అని చెప్పి పాటి పోదాం కష్టపడి పోతే ఫోన్లు అనుకుంటాడు, పెట్టుకోవచ్చు. ఆయన మనం రేపు పొద్దున ఆయన నాకు తెలియదు సార్ అంటే మాత్రం ఒప్పుకోకూడదు అన్నమాట. అది అర్థమైందా? పెట్టుకో, నేను అనేది ఏమంటే పెట్టుకోదని చెప్పట్లేదు, తెలిసి పెట్టుకుంటే పర్వాలేదు. కానీ సార్ కేసు అయితే మళ్ళీ సార్ వాడి ఉంటే ఇంకో పదవి ఉంటే మాకు పదవి కావాలి కదా సార్ అని చెప్పేసి పెట్టుకోవచ్చు. నేను దాని తప్ప తెలియకుండా జరిగే విషయాలు కొన్ని ఉంటాయి. అయ్యో ఆయన చెప్పేసి అని చెప్పేసి మన ఇంట్లో పెట్టేసిపోతారు ఆడళ్ళు.
కూలి లేబర్ ఉంటాడు, వాడు ఏంది పాపం తెలీదు, వాడు పనికి పోయేదా లేకపోతే చేయండి తిరిగేదా.
అర్థమవుతుందా మీకు? తెలిసి చేస్తే ఒక వన్ తప్పేమన్నాను మేము, ఇప్పుడు తప్పని తెలుసు కాబట్టి దొరికినప్పుడు దొంగ అనుకుంటాను అంతే. తెలియకుండా కొన్ని జరుగుతాయి, మన షెడ్లో పెట్టింటారు ఎవరు తెలియకుండా. అప్పుడు లేకపోతే ఈయన ఇంట్లో ఈయన ఉన్నాడు అనుకో, ఎవరు ఆయన చెప్పినట్టు చెప్పేసి ఇంట్లో తెలియకుండా పెట్టేసుకుంటాడు. ఆయన ఆడాముంది అట్లా అని పెట్టేసుకుంటాడు. ఈయన లోపల అంతా అయిపోయింది. అది అర్థమైందా? సో తెలిసి పెడితే తప్పేం కాదు. ఎందుకంటే తెలిసినాక ఒక తప్పు చేస్తే తెలిసి చేసినాం అనుకో, వాడు శిక్ష అనుభవించాల్సిందే. తెలియకుండా చేస్తే అనవసరంగా బలవుతాడు. దానికి జాగ్రత్తలు పడాలి అంతే నేను చెప్పేది. నేను పెట్టుకోమని చెప్పట్లే, పెట్టమని చెప్పట్లే. పెట్టుకున్నవాడు తెలిసి పెట్టుకుంటే పర్వాలేదు, తెలియకుండా పెడితే పెట్టుకోదని చెప్పడం లేదు, పెట్టుకుంటే ధైర్యం నిజంగా తప్పదు, అనిపించాలి. దొరికినప్పుడు ఓకే, దొరికితే ఈవెన్ సర్పంచ్ ఉన్నాడు, కానీ సర్పంచ్ పదవి పెట్టుకున్నాను మా వస్తారు కోసం పెట్టుకోవచ్చు. పోతే తప్ప సార్ దొరికితే పోతాను అనుకుంటాడు ఆ మనిషి. ఈ మనిషి బలైపోయి ఎవడు ఆడవాని ఇంట్లో లేకపోతే కూలోని ఇంట్లో పెట్టాను అనుకో, తెలిసిపోతుంది అనుకో, వాడు ముద్ద అవుతాడు. అది నేను అడిగేది. అర్థమైందా బాబు? ఎందుకంటే ఇది రాజు రైట్, మీకు అందరూ చెప్తున్నాను ఓకేనా.
అంత హుషారు పడతాను తెలుస్తుంది అందరూ.
ఎందుకంటే ఈ మందులు కానీ డబ్బులు పోట్లు బ్యాగులు కానీ అవి ఎట్లా పెడతారంటే మెయిన్ మెయిన్ ఉండవు, చెక్ చేస్తారు కాబట్టి. ఇప్పుడు ఆటో వాడు గుడిసె ఇంట్లోనో షెడ్ ఇంట్లోనో పాతబడి ఇంట్లోనో పెడుతుంటారు. అర్థమైందా? అట్లా ఎవరు ఉండరు ఆ ఇంట్లో. వాడు ఏదో ఈ పెద్ద ఇల్లు ఉంటుంది, పక్కన పాడుపడిన ఇల్లు ఉంటుంది, దాంట్లో 10-20 ఏళ్ళు ఉంటుంది, మొత్తం మూసేసి ఉంటారు. ఆ ఇంట్లో ఉంటుంది అది. ఏమంటే సార్ ఇది మా ఎవరు సార్, మా తాత సార్, ఇది మాది కాదు సార్ అంటారు. వింటున్నారు బాబు? ఆ పాడుపడిన ఇంట్లో ముత్తాతలు ఎప్పుడు పడిపోయిన బిల్డింగ్ ఉంటుంది ఆడ. Thank you. ఓకేనా? పడిపోయిన బిల్డింగ్ ఉంటుంది, అదేదో మా తాత మా జినాయ సార్ ఇది, వాళ్ళందరూ ఎక్కడ ఫారిన్లో ఉన్నారు సార్, ఇక్కడ లేరు సార్ అంటారు. ఫారిన్లో ఉంటారు అనుకో, అంటే కొడుకులు ఎవరు ఉంటారు ఇక్కడ, అంతా ఫారిన్లో ఉంటారు, ఇక్కడ ఎవరికో ఇచ్చిపోయి ఉంటారు, అట్లాంటివి ఇరుక్కుంటారు.
పోనా నిలబడుకున్నా.
ఏమమ్మా నోరు?
ఎవరురా?